రాజకీయాల్లోకి రావడం వచ్చారు కదా, సంపాదించుకోవడానికి వచ్చారా, సేవ చేయడానికి వచ్చారా?
నాకు అసలు సంపాదన మీద అంత దాని మీద లేదండి.
ఆయన మంత్రి చేశారు, ఈయన మంత్రి చేశారు, ఆయన మంత్రి చేశారు, ఈయన మంత్రి చేశారు. మళ్ళీ ఇద్దరిలో రాజకీయ పరంగా ఎవరు మీ గురువు అనుకుంటున్నారు? అయితే ఇంత ఇంత భక్తితో ఉన్న నాగేందర్ ఎవరినో చంపడానికి, మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారు, మీ మీద అపోదలు వదంతులు కూడా ఉన్నాయి, అది నిజం కాదంటారా?
వాస్తవాలు అంటే అంటే ఆ అపవాదు ఎప్పుడు వచ్చింది?
వచ్చే ఎలక్షన్లో మీ అధినాయకుడిని సీఎం చేస్తారా?
ఖచ్చితంగా దానికోసమే కదా మీ అందరూ ఇప్పుడు ఇంత కష్ట ఇప్పుడు ఏదైతే మీరు చెప్పినా అందరూ వెళ్ళిపోతున్నా కూడా మేము ఎందుకు నుంచున్నాం?
రాజకీయాల్లోకి వచ్చారు యూత్, మీ పెదనాన్నగారు రాజకీయాల్లో ఉన్నారు, ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి చేశారు, ప్లస్ ప్రజెంట్ ఇక్కడ తాడేపల్లి ఇన్ఛార్జిగా వైసీపీకి. మీ పెదనాన్న ఎంపీకి వెళ్తారా, మీరు ఎమ్మెల్యేకి ఉంటారా, లేక మీరు ఎమ్మెల్యేగా ఉండి మీ పెదనాన్న ఎంపీకి పంపుతారా? kottu nagendra యాక్టివ్గా వెళ్తున్నారు అని tdp చంద్రబాబు నాయుడు పిలిచి మీ పెదనాన్న మీద పోటీకి వచ్చే ఎలక్షన్ tdp మ్యాండేట్ మీకు ఇస్తే మీ పెదనాన్న మీద పోటీ చేస్తారా?
మీకు అంటే మీ ద్వారా.
Welcome to right nine media. Manasulomatta అనే కార్యక్రమంతో మీ ముందుకు వచ్చాను. మనతో మరెవరో కాదు, kottu nagendra. ఈ పేరు వినగానే అంటే ఇంచుమించుగా రాష్ట్రం అంతా కూడా కనపడుతుంది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కూడా బాగా ఎక్కువగా కనపడుతుంది. అంటే ఈ kottu nagendra అనగానే ఇతని తండ్రి కొట్టు తాతాజీ, వీళ్ళంతా కూడా ఉల్లిపాయల వ్యాపారాల నుంచి ప్రతి వ్యాపారాల్లోనూ వీళ్ళకి సంబంధాలు ఉంటాయి. అలాగే సినీ ఫీల్డ్లో కూడా సత్సంబంధాలు చాలా మందితో ఉన్నాయి. అలాగే సినిమా హాళ్ళు కూడా ఉన్నాయి. మీ మంచి వ్యాపారవేత్తలు. అలాగే కుటుంబ నేపథ్యం అంతా కూడా రాజకీయంగా కూడా ఉంది. ఇప్పుడు ఇతను kottu nagendra గురించి నేను చెప్పే కంటే కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి Y S R C P Congress party state executive council మెంబర్గా కూడా మొన్న ఎన్నికయ్యారు. ప్రజల్లో తిరుగుతున్నారు. ఆయనతో ఆయన మనసులో ఏ మాట ఉంది, ఆయన మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి నాగేంద్ర గారు.
నమస్తే అండి గారు.
సార్ చెప్పండి, మీ కుటుంబ నేపథ్యం ఏమిటి?
కుటుంబం అంతా వ్యాపార రంగంగా తాతయ్య గారు కొట్టు వెంకటేశ్వరరావు గారు తాడేపల్లిగూడెం వచ్చిన దగ్గర నుంచి కూడా వ్యాపార రంగంలో ఫస్ట్ ఉల్లిపాయల వ్యాపారం, దాని దగ్గర నుంచి హోటల్ వెంకటేష్ రెసిడెన్సీ ఒకటి కొత్తగా టూ స్టార్ హోటల్ కట్టడం జరిగింది. దాంతోపాటు జయలక్ష్మి థియేటర్, అంతకుముందు రామతులసి థియేటర్, దాన్ని జయలక్ష్మి థియేటర్గా కొనడం జరిగింది, మార్చడం జరిగింది. దాని తర్వాత లక్ష్మీ మయూరి అనే థియేటర్, జయలక్ష్మి థియేటర్ మళ్ళీ రెండు థియేటర్ల కింద చేసి రెండు వేల మూడులో ఎప్పుడో మళ్ళీ దాన్ని రెండు థియేటర్గా చేయడం జరిగింది. ఇది ఒక తాడేపల్లిగూడెంలో ఉన్న వ్యాపారంలో బాగా చెప్పుకోవాల్సిన రెండు ప్రధానమైన వ్యాపారాలు కొట్టు ఫ్యామిలీకి ఉండడం జరిగింది.
అయితే మీరు గతంలో ఇక్కడ వ్యాపారాలు చేశారంటున్నారు, సినిమా హాల్ చేశారని కూడా నాకు తెలిసింది. అంటే చిన్నప్పటి నుంచి రాజకీయ భావన అనేది, రాజకీయాలు చేద్దాం అనేది ఉందంటారా, లేకపోతే ఈ మధ్యకాలంలోనే రాజకీయాల్లో మనం కూడా అంటే ఈ మధ్య అంతా యూత్ రాజకీయాల్లో పాల్గొంటున్నారు, రాజకీయాల్లోకి వద్దామనే భావంతో వచ్చారంటారు?
అంటే నేను పుట్టింది ఎనభై ఎనిమిది అండి. తొంభై నాలుగులో పెద్దనాన్నగారు పోటీ చేయడం జరిగింది. అప్పుడు పోటీ జరుగుతున్నప్పుడు అంటే మామూలుగా చెప్పుకోవాలంటే ఎక్కువ అల్లరి చేస్తున్నానని చెప్పి ఆయనతో పాటు నేను తీసుకెళ్ళడం జరిగింది. ఆయనతో తీసుకెళ్ళడంలో రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఆయన ఒళ్ళో కూర్చుంటాం, ఆయనతో పాటు ప్రతి క్యాంపెయినింగ్లో పార్టీ ఆఫీస్ మన హోటల్ దగ్గర టూ స్టార్ హోటల్లో ఉన్నప్పుడు ఆయన దగ్గర కూర్చుంటాం. ఇంకా అలా అలా రాజకీయాల్లో ఎక్కువ యాక్టివ్గా ఆయనతో పాటు ఉండటం, అలా అలా దాని తర్వాత వ్యాపార రంగంలోకి తాతయ్య గారు వెనకాల వెళ్ళడం, ఈ పొలాలు ఫ్యాక్టరీలు వాటిల్లో యాక్టివ్గా ఆయన వెనకాల ఉండటం, ఆయన గైడెన్స్లో పూజలు, మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి ఉంది కుటుంబానికి సంబంధించింది పట్టంబాడులో. సో ఆ గుడిలో ఎక్కువగా యాక్టివ్గా తాతయ్య గారు అనుకుంటాం జరిగేది.
అయితే మొన్న ఎలక్షన్లో అంటే మీ పెద్దనాన్న గారు మాజీ ఉప ముఖ్యమంత్రి kottu sathyanarayana ఉన్నారు, మొన్న ఎలక్షన్లో బాగా క్యాంపెయిన్ చేశారంట.
అంటే ప్రతి ఎలక్షన్కి కూడా మొత్తం కుటుంబం ఎక్కడున్నా సరే kottu ఫ్యామిలీలో ఒక తాతయ్య గారు పిలుపు మేరకు లేకపోతే పెద్దనాన్న గారి మీద పిలుపు మేరకు అందరూ ఎక్కడున్నా సరే రెండింటికైతే ఖచ్చితంగా కలుస్తాం. ఒకటేమో ముక్కోటి ఏకాదశి, ఎక్కడున్నా సరే అవుట్ ఆఫ్ ఇండియాలో ఉన్నా సరే రావాల్సింది. తర్వాత ఎలక్షన్ కనేసరికి అందరూ కూడా హోల్హార్టెడ్గా పెద్దనాన్న గారు వెనకాల, అది కుటుంబానికి పరువు ప్రతిష్టతో కూడుకున్నది. సో తాతయ్య గారి గైడెన్స్లో తప్పకుండా ఎలక్షన్లో అందరూ వస్తారు, నేనే కాదు అందరూ వస్తారు.
అయితే ఫ్యామిలీ పరంగా మీకు మీ నాన్నగారు అంటే ఇష్టమా, మీ పెద్దనాన్నగారు అంటే ఇష్టమా?
ఇది కుటుంబం అండి. కుటుంబంలో మీరు
అంటే ఏదో ఒకటి చెప్తారు కదా, ఇద్దరు కొడుకుల్లో కూడా చిన్న కొడుకు పెద్ద కొడుకు అంటే ఏదో ఒకటి చెప్తారు కొంచెం కొంచెం.
ఇక్కడ మీరు అడిగింది మీరు అడిగింది చిన్న కొడుకు పెద్ద కొడుకు కాదు, ఇక్కడ తండ్రి పెద్దనాన్న. సో అందరూ
అంటే ఒక్కొక్కళ్ళు తండ్రి కంటే కూడా పెదనాన్నతో ఆప్యాయతగా ఉంటారు, ఒకళ్ళు పెదనాన్న కంటే కూడా ఇది ఉంటారు. నేను కొంచెం ఎవరికి ఎక్కువ మక్కువగా ఉంటారు
అంటే అంటే మీరు అడిగిన దాంట్లో ఏంటంటే కుటుంబంలో ఉన్న నేను లాస్ట్, అంటే మీకు ఫస్ట్ నేను క్లారిటీ అవ్వదలుచుకున్నా. పదమూడు మంది పిల్లలు, ఆడపిల్లలు అయితే కజిన్స్ మొత్తం అందరూ కూడా పదమూడు మందిలో నేనే లాస్ట్.
మొత్తం మీరంతా కజిన్స్.
అంటే ఫాదర్స్లో ఫస్ట్ kottu sathyanarayana గారు, అంటే ముందు అత్త ఉంది, తర్వాత kottu sathyanarayana గారు పెద్దనాన్న, పిల్లల్లో నేను లాస్ట్. సో అందరితోటి సత్సంబంధాలతో కుటుంబంలో అందరికన్నా ఎక్కువగా నాకు చనువు అనుకోండి, లేకపోతే నా మీద ఉన్న పెద్ద పెద్దనాన్నకి అత్తకి అందరికి ప్రేమ కానీ పెద్దమ్మలకి అందరికీ నా మీద అభిమానం చాలా ఎక్కువ, ప్రేమ ఎక్కువ, గారం కూడా ఎక్కువ.
అయితే సినిమా థియేటర్లన్నీ కూడా చేశానన్నారు, చెప్పారు బయట మాకు. ఏమైనా డిస్ట్రిబ్యూషన్ ఏమైనా చేస్తారా ఏ సినిమానా?
సినిమా చేశాను, తీన్మార్ సినిమా వెస్ట్ గోదావరి డిస్ట్రిబ్యూటర్గా సొంతంగా చేసింది.
ఏమైనా మిగిలిందంటారే?
అంటే అది ఆఫ్ the record, నాకైతే డబ్బు నాకైతే డబ్బులు పోలేదు.
అంటే అలా కాదు, అంటే మీ వ్యాపారాల గురించి నేను మిగిలిందా తగిలిందా అన్నాను, మిగిలితే నాకు మీరెవరు, తగిలినా నేను మీకు ఎవరు, సరదాగా.
అంటే సరదాగా అందరికీ అంటే ఆ సినిమా పరంగా అందరికీ నష్టాలు వచ్చినాయి అంటున్నారు, వచ్చినాయి కూడా, కానీ నాకైతే నష్టం రాలేదు.
రాలేదు. మీరు సినీ ఫీల్డ్లో ఉన్నారు కదా, మీకు ఇష్టమైన హీరో ఎవరండి?
అంటే అందరి మీద
అంటే రాజకీయాలు కాదు, సినిమా పరంగా.
అంటే అం- అందరూ అంటే ఇష్టమే, కానీ ఏంటంటే అప్పుడున్న కాంట్రాస్ట్ అని అనొచ్చు.
ఉమ్, ఉమ్,
రెండు వేల నాలుగు థియేటర్ అప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే మూడు కాలేజీలు ఉన్నాయి తాడేపల్లిగూడెంలో.
ఉమ్,
అప్పుడు యువత అంతా ఎక్కువ వచ్చి అక్కడ ఉన్నప్పుడు అందరూ కూడా మేజర్గా మెజారిటీ చిరంజీవి గారి ఫ్యామిలీ, దాంతోపాటు బాలకృష్ణ గారి ఫ్యామిలీ.
ఉమ్.
సో దాంట్లో ఏంటంటే బాగా ఎక్కువగా చిరంజీవి గారి ఫ్యామిలీ ప్రతి సినిమా కూడా మా జయలక్ష్మి థియేటర్, లక్ష్మీ మయూరి థియేటర్లో ఖచ్చితంగా అది వన్ వీక్ కానీ ఫుల్ రన్ కానీ తప్పని పరిస్థితుల్లో బాగా అప్లికేషన్లు వచ్చి కొన్ని కొన్ని కాంపిటీషన్ పరంగా అయితే కంపల్సరీ ఒక షో అయినా వన్ డే అయినా సరే వే- వేయాలని వేస్తాం జరిగింది.
వెయ్యాలి. చిరంజీవి గారితో ఏమన్నా మీకు సత్సంబంధాలని మాట్లాడుకుంటాం కానీ?
అంటే పెద్దనాన్నగారికి కుటుంబం అందరికీ కుటుంబం అందరికీ ఉన్నది, కానీ నేను అంత వన్ టు వన్ కాదు.
ఉమ్, ఉమ్.
తర్వాత boscha గారితో ఎన్నోసారి కలవడం జరిగింది.
ఏంటి boscha గారు అల్లుడు అని విన్నాను, నిజమేనా?
తమ్ముడు గారు అల్లుడు.
తమ్ముడు గారు అల్లుడు. ఉమ్. మరి
అంటే అల్లుడి కన్నా ముందు పెళ్ళయింది రెండు వేల పదహారు, కానీ దానికన్నా ముందు రెండు వేల నాలుగు ఐదు నుంచి కూడా ఆయనతో పాటు స్నేహం ఇంకా బాగా.
ఉమ్,
ఇంకా చెప్పాలంటే ఆయన నన్ను ఇక్కడ నుంచి రెండు వేల తొమ్మిదిలో తీసుకెళ్ళిపోయారు ఇక్కడ నుంచి హైదరాబాద్, ఏదో రాజకీయం కాంట్రాస్ట్ తీసుకెళ్ళిపోయి ఆయన వెనకాలే ఎవ్రీడే పొద్దున్నుంచి ఆయనతోటే బ్రేక్ఫాస్ట్, లంచ్, సాయంత్రం దాకా ఆయన వెంటే సెక్రటేరియట్లో యాక్టివ్గా ఆయన ట్రైనింగు, నువ్వు నీ స్పీడ్ తగ్గాలి, నువ్వు చాలా స్లోగా ఉండాలంటూ నన్ను అత్తమానం ఇంకా వెనకాలే వెళ్ళడం జరిగింది.
ఉమ్, ఉమ్. ఇటు boscha అంకుల్, ఇటు sathyanarayana గారు పెదనాన్న.
ఉమ్. పెద్ద
boscha సీనియర్ మీ పెదనాన్న గారి కంటే
అంటే ఏ రకంగా సీనియర్?
రాజకీయ పరంగా
సీనియర్ అవును.
అంటే రోజులు అవ్వచ్చు. ఆయన మంత్రి చేశారు, ఈయన మంత్రి చేశారు, ఆయన మంత్రి చేశారు, ఈయన మంత్రి చేశారు. మళ్ళీ ఇద్దరిలో రాజకీయ పరంగా ఎవరు మీ గురువు అనుకుంటున్నారు?
అంటే అలా ఎలాగా రెండు వేడి తీసి చెప్తే, ఇప్పుడు రాజకీయం అంటే అసలు రాజకీయాల్లోకి వచ్చింది kottu sathyanarayana గారి వల్లే కదా.
ఉమ్.
అంటే మేము పబ్లిసిటీ అయ్యింది కొట్టు మా ఫ్యామిలీలో తాతయ్య గారు tdp లో తిరిగినా కూడా ఆ రోజు మాకు తాతయ్య గారు ఎప్పుడు చెప్పిన tdp లో వెనకాల ఈల్ sathyanarayana గారు వెనకాల తిరిగినప్పుడు కూడా మేము అంత ఎలివేట్ అవ్వాలి.
ఆ, మీ మీ ఫ్యామిలీ నుంచి. ఉమ్.
మేము ఇవాళ ఎలివా ఎలివేట్ అవుతాం కారణం ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ kottu sathyanarayana గారు.
ఉమ్. ఉమ్.
ఆయన వల్లే ఇవాళ రాజకీయాల్లోకి ఈ పదవి వచ్చినా లేకపోతే మా బ్రాండ్ అన్నది క్రియేట్ అవుతాం తాతయ్య గారి తర్వాత ఫస్ట్ రోలు kottu sathyanarayana గారు పెద్దనాన్నగారికి తగ్గుతుంది.
అంటే కొట్టు అనే బ్రాండ్.
కొట్టు అనే బ్రాండ్ ఫస్ట్ తాతయ్య గారు మొదలుపెట్టినా కూడా ఆ రోజు అంత జనాల్లోకి స్టేట్ రాజకీయంలో వెళ్ళలేకపోయారు.
ఉమ్. అంటే ఆయన రాజకీయంగా వెళ్ళలేకపోయారు.
కానీ కొన్ని కాంట్రాస్ట్ ఆ రోజు మాకు చెప్తాం ఏంటంటే నానమ్మ వాళ్ళు అప్పుడు ఒప్పుకోలేదు, సో అందుకే ఆయన రాలేకపోయారు అందుకని వ్యాపారాలు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఉమ్. అంటే మనకెందుకు రాజకీయాలు, మన వ్యాపారాలు.
తర్వాత పెద్దనాన్నగారికి వచ్చేసరికి అదే మళ్ళీ నానమ్మ సపోర్ట్ చేస్తాం, డాడీ వాళ్ళందరూ మురళీ పెద్దనాన్న అందరూ సపోర్ట్ చేయడంతో పూర్తిగా వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ కొట్టు బ్రాండ్ అన్నది స్టేట్లో కానీ ప్రపంచంలో ఎక్కడికైనా మాకు ఒక ఉన్నదంటే దానికి మెయిన్ లీడ్ ఎప్పుడైనా సరే తాతయ్య గారు, పొలిటికల్ పరంగా kottu sathyanarayana గారు, వ్యాపార పరంగా మురళీ పెద్దనాన్న. దాంతో సందేశమే లేదు.
boscha boscha గారితో బాగా అనుబ బాగా అనుబంధం ఎప్పుడు వచ్చింది మీకు?
అంటే అంటే boscha గారు మీరు ఇందాక అడిగిన దాని క్లారిటీ కూడా ఏంటంటే, రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే హైదరాబాద్ వెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయినప్పుడు ఆయనతో హైదరాబాద్లో ఉండగా పరిచయాలు ఇంకా ఇంకా పెద్ద పెద్ద పరిచయాలు, అంటే అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ చేయడం, దాంతోపాటు ఆయన మంత్రిగా, ఆ రోజు పెద్దనాన్న గారు మంత్రి కాదు, boscha sathyanarayana గారు మంత్రిగా ఉన్నప్పుడు, సో ఆయనతో పాటు ఎవ్రీడే సెక్రటేరియట్లోని ఇంట్లోనే ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా వెల్ నోటెడ్గా నాగు అన్నది ఒక బ్రాండ్ క్రియేట్ అవడానికి ఒక తాడేపల్లిగూడెంలో జయలక్ష్మి థియేటర్ నాగేంద్ర ఇలా పరంగా నుంచి కూడా స్టేట్లో నాగు అన్న బ్రాండ్ క్రియేట్ అవుతానికి ముఖ్య కారణం boscha sathyanarayana.
అయితే ఏ రోజు
ఆ రోజు మావయ్య గారు కాదు, ఆ రోజు ఓన్లీ ఒక స్నేహం, అంకుల్ అంకుల్ అనుకుంటేనే బిజినెస్ పార్ట్నర్ల కన్నా ఇంకా బాగా క్లోజ్.
అంటే బిజినెస్ పార్ట్నర్స్ కోసం మీరు
అంటే ఆయన వయసుకి ఆయన చాలా సీనియర్ మోస్ట్, పెద్ద వయసు డాడీ వాళ్ళతో.
నేను కోపం పడతారు ఎప్పుడన్నా? మీ మీ మీద ఎప్పుడన్నా కోపం పడిన సందర్భం ఉందా boscha sathyanarayana?
నా మీద అసలు అసలు నా మీద కోపం అనేది ఉండదు.
మీరు ఎప్పుడైనా కోపం పడిన సందర్భం ఉందా?
మేమైతే కోపంగా అన్నాం కానీ అలుగుతాం గట్టిగానే.
అలుగుతారు అంటే అల్లుడైనా లేకపోతే మామూలు స్నేహం?
అల్లుడి కింద ఎప్పుడు చాలా కామ్ గోయింగ్గా ఉంటుంది. ఆయనతో మాకు ఇచ్చిన బాండింగ్లో మేము చాలాసార్లు చిన్న చిన్న ఆయనతో మేము మాట్లాడం, అలుగుతాం, పక్కన వెళ్ళి ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి చెప్తాం జరిగేది. ఆ తర్వాత ఆయనే తెలుసుకుని అది ఇండైరెక్ట్గా మళ్ళీ అది కాంట్రాస్ట్ తీసుకుని వచ్చి మళ్ళీ అది కామెడీగా అలా తీసుకొచ్చి ఇది కాదు ఇదని ప్రతిదీ చెప్తాం, అలా నడుస్తూ ఉండే స్నేహం.
అయితే రాజకీయాల్లోకి వచ్చారు యూత్. మీ పెదనాన్నగారు రాజకీయాల్లో ఉన్నారు, ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి చేశారు, ప్లస్ ప్రజెంట్ ఇక్కడ తాడేపల్లి ఇన్ఛార్జిగా YCPకి. మీ పెదనాన్న ఎంపీకి వెళ్తారా, మీరు ఎమ్మెల్యేకి ఉంటారా, లేక మీరు ఎమ్మెల్యేగా ఉండి మీ పెదనాన్న ఎంపీకి పంపుతారా?
రాజకీయాల్లో నేను ఎవరిని డిసైడ్ చేయడం, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మామూలుగా boscha sathyanarayana గారితో మామూలుగా ఆయన మీద ఉన్న రాజశేఖర్ గారు అప్పటి నుంచి నేను ఫ్యాను. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు నాకు the great ఏంటి ఏంటి అలా అప్పుడప్పుడు అని అలా ఆయన ఒక భుజాన్ని అలా తడుస్తూ తడుతూ ఉంటే ఇంకా మీకు ఆ ఎయిర్ అలా లేస్తూ ఉంటుంది. సో
బాగా మాట్లాడతారా మీతో జగన్మోహన్ రెడ్డి?
చాలా వెళ్ళినప్పుడల్లా నాకు the great what youngster అని ఆయన పలకరిస్తూ ఉంటే ఉన్నప్పుడు మనం ఎందుకు యాక్టివ్గా ఉండకుండా ఉండ ఉండకుండా ఎందుకు ఉన్నాము అని రెండు మూడు సార్లు సందర్భంలో అడిగినప్పుడు కమ్ you అని చెప్పి వెంటనే తీసుకోమని కేఎన్ఆర్ నాగుని టీంలో తీసుకోండి అని వెంటనే ఆయన ఆదేశాల మేరకు అంటే సర్లే కాజువల్గా చెప్పారేమో, ఎప్పుడు అంత అక్కడికి వెళ్ళి కలిసింది లేదు అనుకున్నాం. యాక్సిడెంటల్గా ఇలా స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా, అలాగే స్టేట్ పార్లమెంట్ నర్సాపూర్ సెక్రటరీగా, ఇప్పుడు ఇంకోటి ఏదో ఆఫీసర్ అంటారు, ఇంకా ఇది రాలేదు, ఫైనలైజ్ అవ్వలేదు. సో వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఫోన్ చేసినప్పుడు boscha sathyanarayana గారిని కూడా అంకుల్ని అడిగినప్పుడు ఆయన అంటూ ఉంటారు, అంటే ఏమో తెలియదురా డాడీ, నేను చూస్తే ఆయన కరెంట్ వస్తుంది, నేను చూస్తే కరెంట్ వస్తుంది అంటే నిజంగా ఇది ఇది నిజమా లేకపోతే ఇది కళ మాకు ఇప్పుడు కూడా ఇంకా నేను నిజంగా నేనేనా ఈ ఈ ఈ ఇంత ఫోకస్ అవుతున్నాను, నిజమే నేనేనా అని అప్పుడప్పుడు రాత్రి మరి నాకు కూడా అనుమానం వస్తూ ఉంటుంది.
అయితే రాజకీయాల్లోకి రావడం వచ్చారు కదా, సంపాదించుకోవడానికి వచ్చారా, సేవ చేయడానికి వచ్చారా?
నాకు అసలు సంపాదన మీద అంత దాని మీద లేదండి. నాకు ఎంతసేపు కూడా కొన్ని కొన్ని లైఫ్లో ఎప్పుడైతే తాతయ్య గారితో ట్రావెల్ చేసినప్పుడు, కుటుంబంలో అందరితో సంబంధంలో ఉన్నప్పుడు అన్నీ చూసినప్పుడు మెయిన్ నా టార్గెట్ అల్లా ఓన్లీ kottu తాతయ్య గారి దాని మీదే. ఒక అప్పుడు గుడి ఉన్నప్పుడు కూడా అప్పుడు వెళ్ళి స్లాబ్ అప్పుడు కూడా పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా నేను కొంచెం ఆయన ఐడియాలజీతో ఉంటాను. అంటే మీరు ఇప్పుడు అడిగే క్వశ్చన్లు కూడా నీకు ఇప్పుడున్న జనరేషన్కి ఐడియాస్తో నీకు కొంచెం దూరంగానే ఉంటుంది. నా ఐడియాలజీ అంతా కూడా తాతయ్య గారి లైన్లోని కుటుంబం పరంగానే వెళ్తుంది తప్ప వేరే ఇప్పుడున్న ఫాస్ట్ టెక్నాలజీ లాగా నా ఆలోచనలు ఇంకా మారట్లేదు.
kottu నాగేంద్రకు భక్తి ఎక్కువ అంటారు, నిజమేనంటారా?
భక్తి అంటే శ్రీశైలం మీరు ఇందాక ఇంట్రడక్షన్లో చెప్పలేదు. శ్రీశైలం స్పెషల్ ఇన్వైటీగా పెద్దనాన్నగారు నాకు ఇచ్చినప్పుడు కూడా చాలా ఆటంకాలు. అంటే ఒక చిన్న యాక్సిడెంట్లో నేను అక్కడ పడిపోయాను. మళ్ళీ అక్కడికి వెళ్ళి సైన్ పెట్టినప్పుడు కూడా చాలా కన్ఫ్యూజన్గా లెటర్ వచ్చి ఆ పదవి వచ్చినప్పుడు దాని తర్వాత పెద్దనాన్నగారు కొంచెం అంటే ఆ శిఖరాన్ని ముట్టుకుంటానికి ఆ దర్శనం వచ్చింది. అది మోక్షానికి వెళ్ళి మళ్ళీ ఇంకొక జన్మ అన్నది అందరూ చెప్తూ ఉంటే ఆ రోజు అధికారికంగా ఆ పోస్ట్లో ఉండి ఏదైతే ఆ శివుడికి ఆ సేవ మాకు ప్రాప్తి కలిగింది అంటే జీవితాంతం దాన్ని మనం దాన్ని అసలు అక్కడ నుంచి అది ఆ శిఖరాన్ని తాకిన దగ్గర నుంచి లైఫ్ ఎటువైపు వెళ్తుందో కూడా అనుకోలేని సంఘటనగా ఎక్కడెక్కడికి వెళ్తుందో వాళ్ళు మీరే చూస్తున్నారు వాస్తవాలు.
అయితే ఇంత ఇంత భక్తితో ఉన్న నాగేందర్ ఎవరినో చంపడానికి మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారు, మీ మీద అపోదలు వదంతులు కూడా ఉన్నాయి, అది నిజం కాదంటారా?
అంటే అంటే ఆ అపవాదు ఎప్పుడు వచ్చిందండి? గాంధీ జయంతి రోజు ముందు రోజు ముందు రోజు గాంధీ రోజు ముందు రోజు నైట్ అనౌన్స్ అయింది స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా. అనౌన్స్ అయిన తర్వాత రోజు ఆ ప్రెస్ మీట్ పెట్టారు నాకు తెలిసి. ఆ ప్రెస్ మీట్లోనే కూడా ఆయన కూడా ఏదో క్లారిటీ ఇచ్చినట్టున్నారు ఎమ్మెల్యే గారు.
అదే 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 అడుగుతున్నాను నేను.
అవును, ఏదో క్లారిటీ కూడా ఇచ్చారు ఏదో.
ఏంటిది?
అదే మీరు ఏదో మీరు మీరే కదా అడిగినప్పుడు మీకే తెలిసి ఉంటుంది, అందులో ఆయనే క్లారిటీ ఇచ్చారు.
అవును, ఏదో ఎవరినో
ఏదో ఎస్పీ ఏదో ఎస్పీకి ఏదో లెటర్ ఇచ్చాను ఏదో చెప్పారు. ఈ పాటికి అది ఎప్పుడో ఆయన ఏదో బర్త్డే పార్టీ సెప్టెంబర్ ఫోర్త్ సెప్టెంబర్ ఫోర్త్ని నా బర్త్డే పార్టీ జరిగింది.
అంటే మీరు ప్లాన్ చేయలేదంటారా?
అక్టోబర్ రెండు గాంధీ జయంతి జరిగింది. సో అప్పటికే ఆయన ఎస్పీ కంప్లైంట్లు ఇచ్చానన్నారు, పోలీస్ స్టేషన్కి ఇచ్చామంటారు. ఈ పార్టీకి అది కనుక నిజమైతే ఈ పార్టీకి నన్ను బిగించేస్తారు కదా, అధికారం వాళ్ళదే.
మేము అధికారంలో లేం.
అంటే తప్పు చేస్తే ఎవరైనా ఒకటే, అధికారం ఉంది.
తప్పు చేస్తే చట్టం దాని పని అది చేసుకెళ్ళిపోతుంది. ఆ చట్టం ఆ పని చేసుకెళ్ళిపోవడానికి ఆయనే ఆ వ్యాఖ్యలు చేశారు, ఏది ఎస్పీకి నేను ఆదేశాలు ఇచ్చాను అని. అది నిజమైతే ఇప్పటికి నన్ను చట్టం దాని పని అది చేసుకెళ్ళిపోతుంది. సో ఇది ఏదంటే మా మా లీడర్ కూడా అదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ కామన్ రాజకీయాల్లోకి ఇప్పుడు వచ్చావు కదా యంగ్స్టర్, ఇలాంటి బురదలు జల్లుతూ ఉంటారు, దానికి సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అదే
మళ్ళీ రెండోది ఏదో వచ్చినప్పుడు థియేటర్లో ఏదో ఫైర్ అయింది. సో ఇలాంటి నిందలేయాలంటే మనం జయలక్ష్మి థియేటర్ నేను రన్ చేసేది థియేటర్ ఏదైతే కుటుంబం పరంగా ఉన్న థియేటర్ని రన్ చేసినప్పుడు కూడా ఇవాళ రెండో పోస్ట్ వచ్చినప్పుడు దాని మీద కూడా ఏదో ఒక ఫైర్ అయింది.
అంటే మీ థియేటరా?
దాన్ని కూడా మేము రాజకీయంగా మైలేజ్ వాడుకోవాలంటే మా కుటుంబం అందరూ కూడా దాన్ని అంటించారు.
ఫైర్ అంటే అంటించారా అన్న?
ఫైర్ అయింది మన ఫై ఫైర్ ఆఫీస్లో మీకు రిపోర్ట్ ఉంటుంది.
అంటే ఎందువల్ల జరిగిందంటారు?
కారణం ఇంకా మనం దానికోసం మాట్లాడుకుని ఎవరి మీద బురద జల్లడం మా కుటుంబానికి మాకు ఇష్టం లేదు. మా కుటుంబానికి ఒక గైడెన్స్ తాతయ్య గారు పెద్దనాన్న గారు మాకు ఇచ్చిన గైడెన్స్లో కూడా ఎప్పుడు కూడా మా పెంపకంలో కూడా గొడవలకి వెళ్ళండి, మీరు చెప్పిన అది చెయ్యండి అని ఎప్పుడు కూడా మాకు ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు.
అంటే గూడెంలో YCP పార్టీ అందరూ కూడా వలసలు వెళ్ళిపోతున్నారు. మరి మీరు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నారు, ఈసీఏ సిఈసి మెంబర్గా ఉన్నారు. మరి అసలు దీనికి అడ్డుకట్ట వేరంటారు మీరు?
ఖచ్చితంగా
ఎందుకు వెళ్ళిపోతున్నారు అసలు వీళ్ళంతా కూడా YCPలో బాగా ఇంచుమించుగా పదిహేను పది సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళంతా కూడా కాదని వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటంటారు?
YCPలో మీకు వెళ్ళిపోవడం ఒక తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఒకటే కాదు, ప్రతి చోట కూడా ఇది సర్వసాధారణమైంది. ఎవరు అధికారంలో ఉంటే అధికారంలో ఉన్న ఉన్న ఇంట్రెస్ట్లు, దాంతోపాటు వాళ్ళకి ఏదో లబ్ధి పొందుతుందని ఏదో పదవులకు ఉన్న ఇంట్రెస్ట్, ఒక్కొక్కరికి ఒక ఒకరికి పదవులు కావాలి, ఒకరికి ఇంకొకటి ఏదో పని చేయించుకోవాలి, ఏదో ఒక ఇంట్రెస్ట్తో వెళ్తూ ఉంటాం. మళ్ళీ అధికారంలోకి మళ్ళీ స్వింగ్లోకి మా ysrcp తప్పకుండా రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ఇంతకు తనకన్నా ముందు జరిగే ప్రతి ఎలక్షన్లో కూడా మీరే చూద్దరు, కానీ మళ్ళీ ఎలా వలసలు మళ్ళీ తిరిగి వస్తాయి
అంటే వచ్చే ఎలక్షన్లో మీ అధినాయకుడిని సీఎం చేస్తారా?
ఖచ్చితంగా. దానికోసమే కదా మీ అందరూ ఇప్పుడు ఇంత కష్ట ఇప్పుడు ఏదైతే మీరు చెప్పినా అందరూ వెళ్ళిపోతున్నా కూడా మేము ఎందుకు నుంచున్నాం? మా మేమంటూ మా మా కుటుంబం కానీ లేకపోతే మా పెద్దలు కానీ మాకు మాకున్న అపారమైన నమ్మకం మా రాజశేఖర రెడ్డి గారు, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ మీద ఉన్న ప్రేమ అనుకోండి, నమ్మకం అనుకోండి, లేకపోతే మా కుటుంబానికి వాళ్ళు చూపించిన ఆప్యాయత ఇవాళ మా పెద్ద డిప్యూటీ సీఎం ఖచ్చితంగా ఆయనకున్నది లేకపోతే ఇవాళ మా కుటుంబంలో ఇవాళ ఏదో ఇవాళ ఏదేదో అందరూ ఏదేదో ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఏదేదో చెప్తున్నారు. మరి అదే నిజమైతే ఇవాళ నాకెందుకు వచ్చిన ఈ పదవి? నేను kottu బ్రాండ్, నా సొంత పెద్దనాన్న, ఆయన ఆయన పక్కనే నిన్న కూడా నేనున్నాను, ఇప్పుడు కూడా ఉన్నాను, ఇప్పుడు కూడా మళ్ళీ సాయంత్రం వెళ్ళబోతున్నాను.
అంటే అంటే పెద్ద kottu బాగాలేదని చిన్న కొట్టుని పెట్టారు అంటున్నారు.
అది ఎంతవరకు నిజం అనుకుంటున్నారు?
అంటే అది మీరు చెప్పాలి, నాకు తెలియదు.
అది నిజం కాదు కదా. మాకు ఇవాళ మాకు ఇవాళ మాకు ఇవాళ కూడా మాకు ఆదేశాలు ఒకటే, పెద్దనాన్నగారితో పాటే మేము వెళ్తున్నాం.
అంతా ఒకటే కొట్టాం ఇది.
నిన్న కార్యక్రమంలో కూడా అక్కడ నుంచి పైనుంచి ఆదేశం అదే కదా. ఏదన్నా సరే ఇవాళ ఒక పదవి ఇదేం పెద్ద పెద్దది కాదు కదా. మీకు ఎక్కడ డిఫరెన్స్ మీకు కనిపించింది? ఆ రోజు మేము ఎలా ఉన్నాం, ఈ రోజు ఆయన కారులో ఉన్నాం, ఈ రోజు మా కారు వెనకాల ఉన్నాం, ఆయన కారులో ఉన్నాం, నిన్న కూడా ఆయన ఇంట్లోనే ఉన్నాం. ఎలా డిఫరెన్స్ అని మీరు విడదీసి ఎలా చెప్తున్నారు నాకైతే అర్థం కాదు.
అయితే మీ పెదనాన్నగారికి మీకు సఖ్యత బాగానే ఉంది.
Hundred percent hundred percent
మీ పెదనాన్నగారికి సీట్ ఇస్తే మీరు చేస్తారా?
hundred percent Raj మన జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆదేశాలు ఇస్తే అది అందరూ ఆయన మేము ఎవరైనా సరే చూతా చెప్పకుండా దాన్ని పాటించాల్సింది.
రెండు వేల పద్నాలుగులో మీ నాన్నగారికి bjp టికెట్ వచ్చిందని విన్నాను.
bjp అనౌన్స్ చేశారు. దాంతోపాటు అప్పుడు ఇంకా ఆఫ్ the record చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఢిల్లీలో కలిశారు. దాని తర్వాత ఇంకా వేరే పార్టీ అన్ని రకరకాల కాంట్రాస్ట్ జరిగినాయి. ఆ రోజు మా కుటుంబ పరంగా మేము మళ్ళీ రెండు అన్ని స్ప్లిట్ అవ్వకూడదని మళ్ళీ తగ్గడం జరిగింది.
kottu నాగేంద్ర యాక్టివ్గా వెళ్తున్నారు అని tdp చంద్రబాబు నాయుడు పిలిచి మీ పెదనాన్న మీద పోటీకి వచ్చే ఎలక్షన్ tdp మ్యాండేట్ మీకు ఇస్తే మీ పెదనాన్న మీద పోటీ చేస్తారా?
మీకు అంటే మీ ద్వారా ఎవరికైనా అపోహలు ఉంటే, అపోజిషన్ ఏ పార్టీకైనా సరే మా పెద్దనాన్నకి ఎదురెళ్ళడం అన్నది ఈ జన్మలో జరగదు. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది పెద్ద వర్డ్ కూడా అంటే చాలామంది సస్పెన్స్లు తెరదించడానికి. ఆయన మీద పోటీ చేయడం అనేది జరగని పని. అది అసలు మైండ్లో ఎవరికన్నా కూడా ఉన్నా కూడా రేపు ప్రెస్ మీట్లో కూడా వాళ్ళు క్లారిటీ పెట్టుకుని అదర్ వాళ్ళు కూడా అపోజిషన్ ప్రెస్ మీట్ పెట్టమని దానికి ఎలా చెప్పమంటే దానికి అలా చెప్తాను, నేను సిద్ధంగా ఉన్నాను.
అయితే యూత్లో వచ్చారు రాజకీయాల్లోకి, మీరు అసలు యూత్కి మీరు ఇచ్చే సందేశం ఏంటంటే?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ గతంలో చేసిన సంక్షేమం ఏదైతే ఉందో మొత్తం అందరికీ కూడా లబ్ధి ఎవరికైతే ఫ్రీగా ఏదైతే విద్య ఇవన్నీ కూడా పొందారో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి అందరూ కూడా సహకరిస్తారు. మా వంతు ప్రతి నిమిషం కూడా పార్టీ కోసం కష్టపడుతూ పైనుంచి వచ్చిన ఏ ఆదేశాలను కూడా తూచా తప్పకుండా మేము పాటిస్తాం.
అయితే మీరు కాపు కులానికి చెందినవారు కదా, మీ కులానికి చెందిన ఒక పార్టీ ఉంది janasena, జగన్మోహన్ రెడ్డి ఏమో రెడ్డి కులానికి చెందినవారు.
ఎస్,
మరి ఒకవేళ పవన్ కళ్యాణ్ ఎగేసి మన కులం అంతా ఒకటైపోదాం, మనమే janasena లో ఉందాం అని అంటే పరిస్థితి ఏంటంటే మీరు రెడ్డి కులాన్ని కొట్టేస్తారా కాపు కులాన్ని కొట్టేస్తారా?
గతంలో గతంలో కూడా మీకు ఇలాంటి ఎన్నో ప్రయత్నాలు అండ్ తాడేపల్లి కాన్స్టిట్యున్సీ కాకపోయినా అన్ని కాన్స్టిట్యున్సీలో జరుగుతాయి. ఇవాళ ఇందరు జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో వేరే ఇంకెవరు లేరా? అందుట్లో ఎవరు రెడ్లు లేరా? వేరే పార్టీలో అన్ని పార్టీలు అన్ని కులాల్లో ఉంటారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. మా ఫ్యామిలీ ఎప్పటి నుంచి కూడా నమ్ముకుంది రాజశేఖర రెడ్డి గారు, ఆ ఫ్యామిలీ మీద వెళ్తూ ఉంటాం.
నుంచి మీ పెద్దనాన్నగారి ఎలక్షన్ అంతా ఎక్కడి నుంచో జరుగుతుంది నిజమేనా?
ఇక్కడ నుంచి జరుగుతుంది మొత్తం ఎలక్షనీరింగ్ అంతా కూడా ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి జరుగుతుంది.
మొత్తం అంతా కూడా మినిస్టర్లు కూడా ఇక్కడికి వచ్చి ఉంటారన్న చాలా మంది చెప్తున్నారు.
అంటే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా ఎక్కువగా అందరూ కూడా ఇక్కడికే, అందరూ ఆల్మోస్ట్ మినిస్టర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అయితే boscha గారు ఇటు మామగారు ప్లస్ పార్ట్నర్ విజయనగరం ఎక్కడికి తీసుకెళ్ళిపోయి ఒక ఎంపీ చేసేయచ్చు కదా మిమ్మల్ని, అల్లుడే కదా ఎక్కడికంటే కూడా.
అంటే ఫస్ట్ boscha sathyanarayana గారు అంకుల్ ఏంటంటే తాడితాతారావు గారికి అమలాపురంలో కంటెస్టెంట్ ఆయన కాంగ్రెస్ పార్టీకి. మా ఫస్ట్ అక్కని వాళ్ళ మామయ్య గారు. సో ఆయన ఆయనకి ఎప్పటి నుంచో లావాదేవీలు ఉన్నాయి. సో అక్కడ నుంచి కూడా మాకు ఇక్కడికి రాకముందు నుంచి కూడా, ఇంటికి రాకముందు నుంచి కూడా డాడీకి అంకుల్కి ఫ్రెండ్షిప్ ఉంది. సో అక్కడ నుంచి లింక్లో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నా యాక్టివిటీ చూసి ఆయనకి నేను నచ్చి నన్ను లేదు డాడీ ఇక్కడ నుంచి వచ్చేనానా అని చెప్పి నన్ను హైదరాబాద్ తీసుకెళ్ళడం జరిగింది.
అయితే యూత్ బాగా తాడేపల్లిగూడెంలో kottu nagendra ఫాలోవర్స్ అని ఈ మధ్య బాగా వింటున్నాను. ఆ రావడానికి కారణం కారణం ఏంటంటారు?
అంటే అప్పుల్లో ఎప్పుడైతే థియేటర్లు ఉన్నప్పుడు యాక్టివ్గా two thousand four to nine ఉన్నంతసేపు కూడా మూడు కాలేజీలు ఉన్నప్పుడు ఆ కాలేజీలో ప్రతి చదివిన వాళ్ళు కూడా బయట నుంచి ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆ ప్రాంతం నుంచి ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే నా దగ్గరికి వచ్చేవారు. సో వాళ్ళందరికీ కూడా అండగా నుంచుని ఆ రోజు నుంచి ఈ రోజు కూడా వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో అందుట్లో ఉన్న వాళ్ళు janasena లో ఉన్నారు, tdp లో ఉన్నారు, వేరే పార్టీలు అన్నింటిలో ఉన్నారు, ఎక్కడెక్కడ అమెరికాలో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా ఒక నాగేంద్ర అంటే ఆ రోజు మనం వాళ్ళకి చేసిన దానికి నుంచున్న దానికి ఇవాళ కూడా వాళ్ళు కృతజ్ఞతగా వాళ్ళు ఉన్నారు. అక్కడికి నిన్న కూడా ఈ పదవి ఏదో స్టేట్ సెక్రటరీ కూడా ఉంటే ఆఫ్ the record వేరే పార్టీ అతను నాకు పెట్టి కంగ్రాచులేషన్స్ అని పెట్టారు వేరే పార్టీ.
అయితే boscha sathyanarayana
సో ఇప్పుడు కూడా యూత్ అందరూ కూడా వస్తున్నారు అంటే ఎప్పుడూ కూడా మీకు స్ట్రెంగ్త్ అన్నది ఎప్పుడు వస్తుందండి? ఎప్పుడైనా యాక్టివ్గా మనం ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్. అప్పుడులో kottu ఫ్యామిలీలో పిల్లల్లో ఎక్కువ యాక్టివ్గా టూ థౌజండ్ ఫోర్ నుంచి అందరితో డౌన్ టు ఎర్త్ ఎప్పుడు కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు గారు కానీ లేకపోతే అప్పుడులో ఉన్న కంటెస్టెంట్స్ కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ కానీ ఎవరన్నా సరే అందరితో కూడా అందరితో ఫ్రెండ్లీ నేచర్లో అందరితో ఉన్నాం. మధ్యలో ఏదో లిక్కర్ బిజినెస్ చేసినప్పుడు కూడా ఏదో ఒక చిన్న కాంట్రాస్ట్లో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ క్యాండిడేట్ ఆయన కూడా ఏదో నన్ను పిలిపించి ఏదో చేద్దాం అనుకున్నప్పుడు కూడా నేను ఆ ఛాన్స్ ఇవ్వలేదు. అంటే చిన్న వయసులో కూడా అందరితో వ్యాపారాల్లో చిన్న వయసు అయినా సరే ఇవాళ ఇప్పుడున్న పదవులు చేస్తున్న ఒకళ్ళు కూడా అంటారు, మీ నలుగురు అన్న తమ్ముల్లో సమానంగా నిన్ను కూడా నేను అండి అని సంబోధిస్తానని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఒక పదవి ఉన్న వాళ్ళు కూడా tdp నాయకులు కూడా అంటూ ఉంటారు సందర్భంలో. దాన్ని ఎప్పుడు గర్వంగా తీసుకోను. ఎందుకంటే మనకు ఆ రోజు ఆ గుర్తింపు అందరూ కూడా అండి అనో లేకపోతే అమ్మ అని సంబోధిస్తున్నారంటే మనం చూపించిన డెడికేషను, దాంతోపాటు క్రమశిక్షణ, ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా మాట పడకుండా జాగ్రత్తగా పెద్దవాళ్ళు చెప్పిన గైడెన్స్లో ఆ కుటుంబం దాని లైన్ లాక్కుంటూ వచ్చాం కాబట్టి ఈరోజు ఇంత యువత వచ్చినా కూడా, యువతకు కూడా వచ్చినా కూడా ఫస్ట్ వాళ్ళకి ఒకటే మందలిస్తా, బాబు మీరు ఎందుకు వస్తున్నారు ఏంటి, మీకు కావాల్సిన పని అయితే చేసేస్తాం వెళ్ళిపోండి, లేదు తిరిగితే టైం వేస్ట్ చేయొద్దు, నువ్వు ఏదైనా వ్యాపారం చేసుకుంటే ఎంకరేజ్ చేస్తా, లేకపోతే ఏంటి అనేది ఫస్ట్ వాళ్ళతో మాట్లాడిన తర్వాతే నా వెనకాల తిరిగితే ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నా, తిరగద్దు ఏంటని ఆ లైన్లో తీసుకెళ్తా, పాడైపోవద్దు, పని చేసుకోండి.
పాడైపోవద్దు, మీ పని మీరు చేసుకోండి,
ఇంట్రెస్ట్ పార్టీ అంటే సరే ఇంట్రెస్ట్ అయితే ఆ టైంకి రండి, ఆ టైం వరకు రండి,
లేదా ఈవినింగ్ టైం మీ పని అయిపోయింది.
ఈవినింగ్ టైం అయిపోయింది సరదాగా కబుర్లు చెప్పండి, రాజకీయాల్లో పిల్లలకి యువతకు కాదు ఇది అన్నది నా ఫస్ట్ మోటో. పార్టీ లైన్ కాదు, ఇది నా సొంత లైన్.
అయితే మీరు పన్నెండు మంది కజిన్స్ అన్నారు కదా, పదమూడు మంది కజిన్స్.
పదమూడు మంది అండి, నేను పదమూడు
ఈ పదమూడు మంది కజిన్స్ ఏదో ఎలక్షన్కి వస్తూ ఉంటారు.
పదమూడు మంది అంటే అందులో ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు
సరే పోనీ, మీరు మగోళ్ళు నలుగురు ఉంటారా?
ఐదుగురు ఆరుగురు, నలుగురు ఆరుగురు.
ఐదుగురు ఐదుగురు మగోళ్ళు ఐదుగురు మగోళ్ళు ఏదో ఎలక్షన్కి వస్తారు వెళ్ళిపోతున్నారు కదా. ఇక్కడే అంటే ఇక్కడే
ఎలక్షన్కు వచ్చి వెళ్ళిపోవడం అన్నది కాదు. నేను చిన్నప్పటి నుంచి కూడా తొంభై నాలుగు ఎలక్షన్లో పెద్దనాన్నగారితో పాటు కానీ, తాతయ్య గారు, డాడీ కానీ, దాంతోపాటు మురళీ పెద్దనాన్న అందరితో ఉన్నప్పుడు కూడా, ఆ చిన్న వాళ్ళు ఉన్నారు, చిన్న అందరితో ఉన్నప్పుడు కూడా అందరితో ఫ్రెండ్లీగా చిన్నపిల్లడిగా చనువుగా ఉంటాం. ఎక్కువ పబ్లిక్ టచ్లో ఉంటాను నేను.
అంటే వీళ్ళందరూ మీ బ్రాండ్ ఉంది కదా, కొట్టుని మీద వేసుకోవాలా, మీరే గుడా నుండి మన బ్రాండ్ని కాపాడుకోవాలి, ఇటు పెదనాన్న కావచ్చు లేదా మీ కుటుంబాలను కావచ్చు అని ఎందుకు అనిపించింది మీకు అలాగా?
ఇది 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 ఇది
నేను హైదరాబాద్ పోవచ్చు, కలకత్తా పోవచ్చు, కోయంబత్తూరు పోవచ్చు, బెంగళూరు పోవచ్చు అనే ఫీలింగ్ ఉంటుంది కదా.
అంటే ఇది బ్రాండ్ మేలేసుకుంటానికి నేను ఒకరిని సరిపోతానంటారా? కుటుంబంలో చాలా మంది ఉంటారు, పెద్ద పెద్ద ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను వ్యాపారం రంగంలో థియేటర్లు కానీ హోటల్ కానీ చేసినందుకు అక్కడ కూర్చున్నప్పుడు అందరూ కూడా పరిచయాలు ఉంటాయి మీకు. ఆ పరిచయాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు ఫైనాన్షియల్గా ఫైనాన్సర్స్ ఉంటారు సినిమా అంటే, దాని తర్వాత ఈ పొలిటికల్లో అందరూ ఉంటారు. వాళ్ళతో ఎక్కువ టైం మనం స్పెండ్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మన ప్రాంతం, మన తాడేపల్లి కూడా మనది ఇది అనేది ఎప్పుడైనా గుర్తొస్తుంది మీకు. అది ఎలక్షన్ టైంకి వస్తారు అంటే వాళ్ళు చదువుకుంటానికో లేకపోతే వేరే దానికి వెళ్ళిపోయారు తప్ప, వాళ్ళు ఇక్కడ ఉంటే ఇక్కడ ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు రావట్లేదు నాకు చెప్పి ఇప్పుడే ఉంటున్నారు, ఇంట్లోనే ఉంటారు, అందరూ ఉంటారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, నా ఇంట్రెస్ట్ నా లైన్ ఒకటి, అందరితో ఫ్రెండ్లీగా అందరితో కలిసి కూర్చోవాలి, కలిసి తిరగాలనుకుంటాను. అందరూ నా ఐడియాలో ఉండాలనుకున్నాం కరెక్ట్ కాదు.
అయితే ఫైనల్గా వచ్చే ఎలక్షన్లో మీ పెదనాన్నగారికి మీకు సఖ్యత ఉంది, మీకే టికెట్ వస్తే
సఖిత సఖిత ఉంది కాదు లేదని ఇప్పుడు ఎవరైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి.
సరే మీరిద్దరూ ఒకటే, మీ పెదనాన్నగారే మిమ్మల్ని పోటీ చేయమంటే పోటీ చేస్తారు.
ఒకటే అది కుటుంబ నిర్ణయం, నా నిర్ణయం కాదు.
అవును, మీ పెదనాన్నగారే నువ్వు పోటీ పోటీ చేయి నాగేంద్ర అని అడుగుతారు మీ పెదనాన్నగారు.
అ- అదే అ- అదే కుటు కుటుంబ నిర్ణయం అన్నాను.
అదే నేను కాదంటలా, మీ పెదనాన్నగారే నాగేంద్ర నువ్వు పోటీ చేయి అని అడుగుతారు మమ్మల్ని. పోటీ చేస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, మళ్ళీ మా గాడ్ ఫాదర్ వచ్చేసిన గారి ఆశీస్ బ్లెస్సింగ్స్ అన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ దీవెనలు అన్నీ తీసుకుని వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత అప్పుడు మనం దేనికన్నా వాళ్ళు చెప్పింది బట్టే మనం వెళ్ళాలి తప్ప ఇవాళ నేను తీసుకుంటా నా ఇండివిజువల్ నిర్ణయం కాదు అది.
బ్లెస్సింగ్స్. kottu sathyanarayana గారి దీవెనలు. ఇది kottu nagendra. మాకంటూ ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్లో మా పెదనాన్నగారి వల్ల మేమంతా కూడా రాజకీయంగా ఉన్నాము. మా తాతయ్య గారి చలువ వల్ల మేమంతా కూడా వ్యాపార పరంగా నిలదొక్కున్నాము. అలాగే boscha sathyanarayana మాకు వ్యాపార పరంగాను అలాగే మాకు చుట్టరంగా కూడా బాగా ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి గారి బ్లెస్సింగ్స్ ఉండాలి, boscha sathyanarayana బ్లెస్సింగ్స్ ఉండాలి, అలాగే మా పెదనాన్న kottu sathyanarayana బ్లెస్సింగ్ ఉంటే ఏదైనా చేస్తానని చెప్తున్నారు kottu nagendra. మరొక అతిథితో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.